ఇది వేల సంవత్సరాల నాటి కథ. మనకు రాజులు తెలియని కాలం, యుద్ధాల శబ్దాలు వినిపించని సమయం. కాని అద్భుతమైన విజ్ఞానమున్న నాగరికత. అదే సింధులోయ నాగరికత. ఈ నాగరికత ఎలా పుట్టింది? ఎలా అభివృద్ధి చెందింది? అంత శక్తివంతంగా ఉన్న ఈ సంస్కృతి ఒక్కసారిగా ఎలా మాయమయ్యింది? ఈరోజు మనము తెలుసుకోబోతున్నాం సింధులోయ నాగరికత కోల్పోయిన రహస్యాలను. ఇది చిన్న గ్రామం కాదు, ఇదొక ప్లాన్ చేసిన సూపర్ సిటీ. వెయ్యేళ్ల క్రితమే నేరుగా సాగిన రోడ్లు, ఇటుకలతో కట్టిన ఇళ్ళు, నగరాన్ని మొత్తం కప్పే డ్రైనేజ్ వ్యవస్థ. ఈ నగరాలు మన ఆధునిక పట్టణాల కంటే కూడా క్రమబద్ధంగా నిర్మించబడ్డాయి. సింధులోయ ప్రజలకు ఇంజనీరింగ్ అంటే తెలుసు. ప్రతి ఇంటికి డ్రైనేజ్ కనెక్షన్, మురుగునీరు వీధుల్లోకి రాకుండా వ్యవస్థ. ఇది వేల సంవత్సరాల క్రితమే సాధ్యమైంది. గ్రేట్ బాత్ స్నానం కాదు, అదొక సంస్కృతి, స్వచ్ఛతకు ఇచ్చిన విలువ. ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ రాజులు లేరు, పెద్ద మహనాలు లేవు, యుద్ధాల ఆనవాళ్లు లేవు. అందరూ సమానమే అన్న భావన ఇళ్ల పరిమాణాల్లోనే కనిపిస్తుంది. శాంతియుతంగా జీవించిన సమాజమిది. సింధులోయ నాగరికత ఒంటరిగా లేదు. మెసొపొటేమియా వరకు వ్యాపార సంబంధాలున్నాయి. నౌకలు, ముత్యాలు, ముద్రలు, వస్తువుల మార్పిడి. ఇంత అభివృద్ధి చెందిన నాగరికత, కాని ఇప్పటికీ చదవలేని లిపి. ఈ చిహ్నాలు ఏం చెబుతున్నాయి? ఇవి భాషనా లేదా కోడా? ఈ రహస్యం ఇప్పటికీ మిగిలే ఉంది. ఒక్కసారిగా నగరాలు ఖాళీ అయ్యాయి. నదులు దారి మార్చాయి. వాతావరణం మారింది. యుద్ధం లేదు, వినాశనం లేదు. కాని ప్రజలు వెళ్ళిపోయారు. ఇదొక అంతరించుట కాదు, ఇదొక మౌన ప్రయాణం. ఈరోజు ఈ శిథిలాలు మనకు చెబుతున్నది ఒక్కటే: మనకు తెలియని విజ్ఞానం, మనకు తెలియని చరిత్ర ఇప్పటికీ భూమి కింద దాగి ఉంది. సింధులోయ నాగరికత కేవలం గతం కాదు, అది మన భవిష్యత్తుకొక పాఠం.